హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి 1224 SFTలో ఉన్నటువంటి 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. మంచి ఏరియాలో మనకి చూడండి, సీసీ రోడ్డు అన్ని డెవలప్ అయినటువంటి మెయిన్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నటువంటి మనకి ఈ యొక్క అపార్ట్మెంట్ లో మనకి ఫ్లాట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్స్ కేవలం 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. మనకి ఓవరాల్ గా 10 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తే మనకి ప్రెసెంట్ 3 ఫ్లాట్స్ మాత్రమే నార్త్ ఫేసింగ్ లో ఫ్లాట్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ గురించి క్లియర్ గా అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒక కంప్లీట్లీ ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్ ఓనర్ కి కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక మనం కంప్లీట్ గా ఈ ప్రాజెక్ట్స్ గురించి అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
ఈ అపార్ట్మెంట్ మొత్తం 400 స్క్వేర్ యార్డ్స్ లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది అనమాట, విత్ HMDA అప్రూవల్ తోటి చూస్తున్నారు కండి. ఇక మనం ఈ అపార్ట్మెంట్ కి ఒక సైడ్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. CC road, drainage connection, water connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మెయిన్ రోడ్ కి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలోనే మనకి అపార్ట్మెంట్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్ సైడ్ కూడా మనకి సీసీ రోడ్ అనేది శాంక్షన్ అయ్యి ఉంది. ఇక మనం లోపలికి వెళ్ళి అపార్ట్మెంట్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక మనం కార్ పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోతున్నాం అండి. దీనికి వచ్చేసరికి చూస్తున్నారుగా మొత్తం పార్కింగ్ టైల్స్ తోటి మనకి కంప్లీట్ చేసేసి అయితే ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వాచ్మెన్ రూమ్ కూడా ప్రెసెంట్ అవైలబుల్ లో ఉంది. మనకి ఎమ్యూనిటీస్ పరంగా చూసుకున్నట్లయితే మనకి సపరేట్ ఈ అపార్ట్మెంట్ కి ట్రాన్స్ఫార్మర్ ఉంది. అలాగే మనకు వచ్చేసరికి కార్ పార్కింగ్, లిఫ్ట్ మనకి ప్రొవిజన్స్ అయితే ఉన్నాయన్నమాట. యాజ్ పర్ నార్మ్స్ ప్రకారం సరౌండింగ్ అపార్ట్మెంట్స్ చుట్టూ మనకి సెట్ బ్యాక్స్ అనేది లీవ్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం మనకి ఒక ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి 2 BHK అయితే చూసేద్దాం, పదండి. ప్రెసెంట్ అండి ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK తోటి అయితే ముందులైతే ఉన్నాము. ఇక మనం ఈ ఫ్లాట్ యొక్క మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి టేక్ వుడ్ డోర్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనం హాల్లో కనుక ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు కాబట్టి మంచి స్పేషియస్ గా హాల్ అయితే డిజైన్ చేశారు. మనకి కంప్లీట్ ఫ్లాట్ మొత్తం fall ceiling with LED lights తోటి అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి మనకి సోఫా యూనిట్, మంచి పెద్ద సోఫా అనేది కూడా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. 100 ఇంచెస్ టీవీ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది డైనింగ్ సెక్షన్ అండి.
చూడండి ఎంత స్పేషియస్ గా డైనింగ్ సెక్షన్ ఉందో. మనకి 8 చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ అయినా కానీ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఒక చిన్న వాష్ ఏరియాను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూస్తున్నారు కానీ మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట. మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అయి ఉన్నటువంటి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. చూడండి, మనకి మొత్తం గ్రానైట్ తోటి, గ్రానైట్ ఫినిషింగ్ తోటి అయితే మనకి కిచెన్ అయితే సెటప్ చేశారు. ఇక్కడ మనకు ఒక పూజ రూమ్ సెటప్ కూడా ఉంది చూడండి. మనకి గ్రానైట్ తోటి అయితే పూజ రూమ్ సెటప్ కూడా చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనం 2 బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం. ఇంత స్పేషియస్ గా ఎందుకు ఉంది అని అంటే మనకి SFT అండి, 1224 SFT లో మనకి ఇదైతే బిల్డప్ చేశారు. ఇక మనకి దీంట్లో చూసుకున్నట్లయితే మనకి కామన్ వాష్రూమ్ చూడండి, మనకి ఇండియన్ కమోడ్ తోటి యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి వాష్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లో కనుక ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి మనకి ఎంత స్పేషియస్ గా ఉందో. కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అంత స్పేషియస్ గా ఉంది. కబోర్డ్స్ అవన్నీ ఫిక్స్ చేసుకోవడానికి కూడా మనకి పక్కా ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది అనమాట. చూడండి, వాష్రూమ్ కూడా మంచి సైజ్ లో ఉంది, యాంటీస్కిడ్ డీటెయిల్స్ తోటి. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూద్దాం. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి, మొత్తం fall ceiling with LED lights తోటి అయితే ఉందన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఇగోండి మనకి కబోర్డ్స్ చేసుకోవడానికి మొత్తము సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి దీంట్లో వచ్చేసరికి పాత సామాన్లు పెట్టుకోవడం గ్లో రూఫ్ కూడా డిజైన్ చేయడం జరిగింది. సో గైస్ చూసారుగా, మనకి 2 BHK మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 1224 SFT లో ఉన్నటువంటి మనకి 2 BHK flat. So ఈ అపార్ట్మెంట్ ఎక్కడ ఉంది, near by highlight locations, price గురించి ఎవ్రీథింగ్ అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారుగా అండి, మంచి ప్లానింగ్ తో మనకి నార్త్ ఫేస్ లో 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇలా మనకు వచ్చేసరికి అపార్ట్మెంట్ టోటల్ గా మనకి కేవలం 3 ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రిమైనింగ్ అన్ని సేల్ అయిపోయాయి అనమాట. మనకి ఈ అపార్ట్మెంట్ మొత్తం 400 స్క్వేర్ యార్డ్స్ లో 10 ఫ్లాట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. East and north facing flats తోటి. మనకి ప్రెసెంట్ నార్త్ ఫేసింగ్ 3 ఫ్లాట్స్ మాత్రమే సేల్కున్నాయి. ఇక ఇది వచ్చేసరికి HMDA with RERA అప్రూవల్ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అలాగే దీనికి వచ్చేసరికి విత్ ఆల్ ఎమ్యూనిటీస్ అనేవి ఇంక్లూడింగ్ అయితే ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి హయత్ నగర్ లో, మనకి షిరిడి నగర్ లో రోడ్ నెంబర్ 5 లో మనకి కార్నర్ బిట్ లో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఈ అపార్ట్మెంట్ నుండి కేవలం ఒక 2-2.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి హయత్ నగర్ బస్ స్టాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. విజయవాడ హైవే వచ్చేసరికి కేవలం ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. అలాగే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక 10 to 12 minutes లో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే సాగర్ హైవేకి వచ్చేసరికి ఒక 12 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. అలాగే బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ 12, మనకి ఆదిబట్ల, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, TCS, అలాగే మనకు వచ్చేసరికి Foxconn company, Kaynes, Tata Aerospace, Ancon logistic park ఇవన్నీ IT హబ్గా డెవలప్ అవుతున్నటువంటి మనకి ఆ ఏరియాకి వచ్చేసరికి ఇక్కడ నుంచి కేవలం మనం ఒక 15 to 20 మినిట్స్లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. సో గైస్ చూసారు అండి, ఈ అపార్ట్మెంట్లో మనకు ఫ్లాట్ గురించి కనుక పూర్తి విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ప్రైస్ గురించి తెలుసుకోవాలనుకున్నా వీడియోలో పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ప్రైస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మనకి దీనికి వచ్చేసరికి అప్ టు 70 నుంచి 90% వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట మీ ప్రొఫైల్ని బట్టి. ఇక ఈ అపార్ట్మెంట్ ఇంత మంచి ఏరియాలో, ఫుల్లీ డెవలప్డ్ ఏరియాలో మనకి అన్ని ఫెసిలిటీస్ తోటి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మిస్ చేసుకోవద్దండి, తప్పకుండా మీరు ఈ ఫ్లాట్స్ విజిట్ చేయడానికి పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవడానికి ఈ కింద కనిపిస్తున్నటువంటి ఈ ప్రమోషనల్ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే నేను దగ్గరుండి మీదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మరొకసారి చెప్తున్నాను, ఏమనుకోకండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా నా ప్రాపర్టీస్ మీ ముందుకు వచ్చేస్తుంటాయి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.